హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ చిప్స్. ఎప్పుడు చెక్కలు చక్రాలే కాదండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ కలిపి చేయండి, టేస్ట్ మరింత రుచిగా ఉంటాయి. అలాగే ఇవి చేయటం కూడా చాలా ఈజీ అండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. మరి ఈ టేస్టీ క్రిస్పీ చిప్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం రండి. ముందుగా కళాయిలోకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ నీళ్ళను మరిగించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా బ్లాక్ సీడ్స్, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేస్తే ఇంకా రుచిగా ఉంటాయండి. తరువాత సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలండి. అలాగే దీంట్లో ముఖ్యంగా వేసుకుంటున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి మునగాకు పొడి అండి. ఇది రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఈ మునగాకు పొడి వేసుకోవటం వలన టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని వాటర్ ఒక పొంగు వచ్చే అంతవరకు మరిగించాలి. చూడండి, ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో రెండు కప్పులు దాకా బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండిని యూజ్ చేస్తున్నానండి. ఇది బాగా కలిసిన తర్వాత మరి ఒక కప్పు వేసుకోండి, కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ కానీ ఆయిల్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ అరచేతి భాగాన్ని యూజ్ చేసి ఇలా మ్యాష్ చేసుకున్నట్లుగా కలుపుకోవాలి. ఇలా చేస్తే పిండి చక్కగా తయారవుతుంది. అంతా ఒక ముద్దలాగా రావాలి. చూడండి, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక ముద్దను తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఈ విధంగా కవర్ చేసేసేయాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకొని ఈ ముద్దను ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనం చపాతీలాగా రోల్ చేసేటప్పుడు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం పొడిపిండిని చల్లుకొని రెండు వైపులా ఇలా అద్దుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత చక్కగా కలిపితే చపాతీలు కూడా అంత చక్కగా వస్తాయి. చూడండి, ఈ మందం వచ్చే వరకు రోల్ చేసుకోవాలి. ముందు ఎగస్ట్రా ఇలా క్రాక్స్ ఉన్న పిండిని తీసేసి ముందు ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని తర్వాత ఈ విధంగా సైడ్ నుంచి క్రాస్గా కట్ చేసుకుంటే చక్కగా డైమండ్ షేప్లో వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న చిప్స్ని ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలండి. ఇవి వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. పైన వచ్చిన నొరగలను తగ్గిపోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చిప్స్ ఎంత బాగా వచ్చాయో. పిల్లలకు ఇలా ఇంట్లోనే చేసి పెట్టామంటే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. దీనిపైన కొంచెం చాట్ మసాలా చల్లుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఈ టేస్టీ రైస్ ఫ్లోర్ చిప్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ కలిపి ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సంక్రాంతికి ఎప్పుడు చెక్కలు చక్రాలే కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.